Hi friends, welcome back to our channel Today red gram price. Friends, ఈ వీడియోలో మనం ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేటు 10వ తారీఖు రెండో నెల 2026 సంవత్సరం. ఇంక ఈరోజు ఆదోని వ్యవసాయ మార్కెట్కి 837 క్వింటాలు అయితే వచ్చింది పత్తి. కనిష్ట ధర 4,329 రూపాయలు, 4,329 రూపీస్. మధ్యస్థ ధర ఒక కింటా 7,708 రూపాయలు, 7,708 రూపీస్. గరిష్ట ధర 8,159 రూపాయలు, 8,159 రూపీస్కి అయితే కొనుగోలు చేశారు పత్తి ధరలు. తర్వాత ఇంక వేరుశనగలు వచ్చేసి 469 క్వింటాలు అయితే వచ్చింది, 469 క్వింటాల్స్. కనిష్ట ధర 4,472 రూపాయలు, మధ్యస్థ ధర 8,400 రూపాయలు, గరిష్ట ధర 9,888 రూపాయలుగా అయితే వేరుశనగలు అయితే కొనుగోలు చేస్తున్నారు ఆదోని వ్యవసాయ మార్కెట్లో. నిన్నటి మీద వేరుశనగ అయితే 100 రూపాయల పైన అయితే పెరిగింది. ఇంకా ఆముదాల విషయానికి వస్తే 71 క్వింటాల్ అయితే వచ్చింది, 71 క్వింటాల్స్. కనిష్ట ధర 5,929 రూపాయలు, మధ్యస్థ ధర 6,029 రూపాయలు, గరిష్ట ధర 6,116 రూపాయలు, 6,116 రూపీస్కి అయితే ఆముదాలు కొనుగోలు చేస్తున్నారు. ఇంకా కందుల విషయానికి వస్తే కందులు 13 క్వింటాలు అయితే వచ్చింది. కనిష్ట ధర 5,336 రూపాయలు, 5,336 రూపీస్. మధ్యస్థ ధర 6,856 రూపాయలు, 6,856 రూపీస్. ఇంకా గరిష్ట ధర చూసుకుంటే 7,189 రూపాయలు, 7,189 రూపీస్కి అయితే ఆదోని వ్యవసాయ మార్కెట్లో కందుల ధరలు అయితే పలుకుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.